బైబిల్ గ్రంథంలో ఊరికి వన్నె తెచ్చిన వనితలు ఉన్నారు, ఊరికి వన్నె తెచ్చిన వీరులు ఉన్నారు. ఆడవాళ్ళ ద్వారా ఊరికి పేరు వచ్చింది, మగవాళ్ళ ద్వారా కూడా ఊరికి పేరు వచ్చింది. కారణం వాళ్ళు నడిచిన నడక, వాళ్ళు చేసిన భక్తి, ప్రభు మీద ఆధారపడిన తీరు, వారి పరిశుద్ధ జీవన శైలి వారి చరిత్రలో, వారి తరములో, వారి ఊరి మీద చెరగని ముద్ర వేసింది. దీనికి స్తోత్రం. మరి నీ భక్తి, మన భక్తి కనీసం మన ఇంటి పేరట ప్రజల్లోనన్నా, మన ఇంటి పేరట ప్రజల్లోనన్నా, మన వాడకట్టులోనన్నా, అబ్బా ఆ భలే మంచి ప్రార్థన పరురాలండి, ఆమె చక్కటి వ్యక్తి అండి, దైవీకమైన ఆలోచన కలిగిన వ్యక్తి అండి, దేవుని భయము కలిగిన వ్యక్తి అండి ఆయన, దేవుడంటే భయపడుతూ అనేకులకు ప్రేమను పంచే వ్యక్తి అండి ఆయన అని నీ తరములో నీ భక్తిలో చెరగని ముద్ర వేసే అనుభవాన్ని మనం పొందుకుంటున్నామా? నీకుందా? మీరు ఆలోచన చేయండి. ఏదో చర్చికి వెళ్ళాం, వచ్చేసాం, బాప్తీసం పొందాం, వచ్చేసాం, బల్ల తీసుకున్నాం, వచ్చేసాం, కానుకలు ఇచ్చాం, వచ్చేసాం. ఇలా ఉండటం ద్వారా మనకు ఒరిగేది ఏమీ లేదు. చెరగని ముద్ర వేసే వ్యక్తిగా నీ భక్తి మారాలి. దీనికి స్తోత్రం చెప్పండి. భక్తి నీతోనే అయిపోకూడదో, నీ కన్నీరు నీతోనే అంతమైపోకూడదో, నువ్వు పాడిన పాటలు, నువ్వు చెప్పిన వాక్యం, కట్టిన మందిరాల్లో నువ్వు చేసిన పరిచర్య, నువ్వు ఇచ్చినటువంటి సమర్పణతో కూడిన కానుక ఆ పోటుతో ఆగిపోకూడదో, చరిత్రలో చెరగని ముద్ర వేసేదిగా ఉండాలి. దీనికి స్తోత్రం.